శ్రావణ మాసంలోని కృష్ణపక్ష అష్టమి రోజున కృష్ణాష్టమిగా జరుపుకుంటారు. ఈ రోజున శ్రీకృష్ణుడు దేవకి గర్భంలో జన్మించాడని నమ్ముతారు. ఈ పర్వదినాన దేశవ్యాప్తంగా ఆ గోవర్ధనుడిని భక్తితో కొలుస్తారు. అయితే ఈ రోజున ఏవైనా వైష్ణవ దేవాలయాలకు వెళ్లడం వల్ల అదృష్టం, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణాష్టమి రోజున చూడదగిన ఆలయాలు ఏంటో ఈ రోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి జిల్లా తిరుమలలో ఉన్న ఈ ఆలయం ప్రపంచంలోని అత్యధిక ధనిక, అత్యంతంగా సందర్శించబడే ఆలయాల్లో ఒకటి. ఇది సాక్షాత్ శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వరుడిగా పూజలు అందుకుంటున్న మహాక్షేత్రం. ఇక్కడ కృష్ణాష్టమి ఎంతో వైభవంగా జరుగుతుంది. ఈ రోజున ఈ దేవాలయం దర్శనం వల్ల సకల పాపాలు తొలగి అదృష్టం కలిసి వస్తుందని నమ్మకం. నరసింహస్వామి ఆలయం అహోబిలం. నంద్యాల జిల్లాలో ఉన్న ఈ ఆలయం నరసింహస్వామికి అంకితం చేయబడింది. ఇది అందమైన పరిసరాలను, హిందూ పురాణాలతో ప్రాముఖ్యత ప్రసిద్ధి చెందింది. కృష్ణాష్టమి రోజున ఈ దేవాలయాన్ని దర్శించడం శుభప్రదంగా భావిస్తారు. వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం సింహాచలం. భూతల స్వర్గంగా ఖ్యాతి పొందిన విశాఖపట్నంలో ఉంది ఈ ఆలయం. ఇక్కడ విష్ణుమూర్తి వరాహ లక్ష్మీ నరసింహస్వామిగా పూజలు అందుకుంటున్నారు. ఇది విష్ణు మూడో అవతారం. ఒరిస్సా, చాళుక్య, చోళ నిర్మాణ శైలులను కలిగి ఉంటుంది. అదృష్టం కోసం కృష్ణాష్టమి రోజున ఈ దేవాలయాన్ని దర్శించండి. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అంతర్వేది. ఇది ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో ఉంది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి భక్తుల కోరికలను తీరుస్తున్నారు. ఇది అహోబిలం, సింహాచలంలానే నవ నరసింహ క్షేత్రాల్లో ఒకటి. కృష్ణాష్టమి రోజున ఇక్కడికి వెళ్తే అదృష్టం కలుగుతుందని నమ్మకం. ఇక్కడికి చేరువలో గోదావరి నది బంగాళాఖాతంలో కలుస్తుంది. వెంకటేశ్వర స్వామి ఆలయం ద్వారకా తిరుమల, చిన్న తిరుపతి అని పిలువబడే ఈ ఆలయం బాలాజీకి అంకితం చేయబడిన క్షేత్రం. ఇది ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లాలో ఉంది. ఒక ముఖ్యమైన తీర్థయాత్ర స్థలం. ఇక్కడ కృష్ణాష్టమి చాలా బాగా జరుగుతుంది. ఈ రోజున ఈ ఆలయం దర్శనం చేసుకుంటే అదృష్టం వస్తుందని నమ్ముతారు.